Varalakshmi pooja vratha katha. Varalakshmi వ్రతాన్ని మనం చేస్తాం కదా, ఎప్పుడు చేస్తాం? శ్రావణ మాసం వచ్చింది. శ్రావణ మాసం వచ్చినప్పుడు లక్ష్మీ పూజ అనేటటువంటిది, varalakshmi vratham అనేటటువంటిది ఇంచుమించు భారతదేశం అంతా చేస్తుంది. ప్రతి మహిళ ఇంచుమించు చేస్తుంది. దీనికి ఆనవాయితీ అనేటటువంటిది లేదు, ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు. కొంతమంది ఏమండి మాకు ఆనవాయితీ లేదండి అని వింటూ ఉంటాం అప్పుడప్పుడు. ఎవరైనా చెప్పినప్పుడు వాళ్ళకి ఎప్పుడో ఏదో ఆ రోజున ఏదో అశుభం జరిగితే వాళ్ళు ఆ రోజు నుంచి ఇంక మాకు ఇది పడదండి, అందుకని మేము varalakshmi vratham చేయమండి అని అంటారు. అది చాలా తప్పమ్మా. మరి ఇలాంటివన్నీ కూడా ఆనవాయితీ అనేటటువంటిది ఎప్పుడు ప్రతి వాళ్ళు కూడా చేసుకోవాలి. మహాలక్ష్మి అంటేనే శుభము అనే శుభాలను ఇచ్చేటటువంటి తల్లిని మహాలక్ష్మి అని అంటాం అన్నమాట. అలాగే ఈ మహాలక్ష్మి అమ్మవారి యొక్క వ్రత కథను కనుక మనం పరిశీలిస్తే శివుడు పార్వతికి చెబుతూ ఈ వ్రతాల్లోకెల్లా ఉత్తమమైనటువంటిది ఈ యొక్క కలియుగంలో సకల కష్టాలని పోగొట్టేటటువంటి వ్రతం ఏదైనా ఉందా అనంటే, అంటే అన్ని కష్టాలు పోవాలన్నమాట. డబ్బు ధనం కావాలా, తర్వాత సౌభాగ్యం కావాలా, తర్వాత పిల్లలు కావాలా, ఆరోగ్యం కావాలా, ఇవన్నీ కూడా అష్టలక్ష్ములు ఇచ్చేటటువంటిది. ఈ వ్రతాన్ని ఒకటి ఉంది, అది శ్రావణ మాసంలో శుక్లపక్షంలో పౌర్ణమి ముందు వచ్చేటటువంటి శుక్రవారం నాడు ఈ వ్రతాన్ని చేసుకోవాలన్నారు. అందువలన ఎన్ని 4 వారాలు కూడా చేసుకోవచ్చు అమ్మవారికి. ఇప్పుడు మనకి శ్రావణ మాసం రాగానే వచ్చిన ప్రతి శుక్రవారం కూడా చాలామంది చేస్తారు, కుదరని వాళ్ళు, ఈ రెండో శుక్రవారం కుదరని వాళ్ళు. అలా ఎవరైతే కుదురుతుందో వాళ్ళు ఈ రెండో శుక్రవారం నాడు ఈ యొక్క వరలక్ష్మి వ్రత కథను వ్రతాన్ని చేసుకుంటారనమాట. కాబట్టి ఇందులో ఈ కథలో ఏమిటంటే మనము ఆ రోజు పూజా విధానం ప్రొద్దున్నే తెల్లవారుజామున లేవాలి, పట్టు వస్త్రాలు ధరించాలి. ధరించిన తర్వాత చక్కగా మీరు మార్కెట్కి వెళ్తారు. వెళ్ళి అక్కడ ఈ అరటి డొక్కలు, అరటి చెట్లు పిలకలను కోసినటువంటి గుమ్మంలో కడతారు, బంతిపూల గుమ్మాలకు కడతారు, ఆ తర్వాత మామిడాకులు కడతారు, పంచ పల్లవాలు తీసుకొస్తారు. అంటే రావి, తర్వాత ఈ యొక్క జువ్వి, మారేడు, నేరేడు ఇలాగనమాట పంచపల్లవాలు తీసుకొచ్చి ఆ ఆకుల్ని కలసం పైన తమలపాకులతో కానీ వీటితో కానీ కలసాన్ని ఒకటి ఏర్పాటు చేసుకొని మనం 9 రంగుల తోరణాలని మనం తయారు చేసుకోవాలి. 9 పోగులు ఉన్నటువంటి తోరణాన్ని మనం తయారు చేసుకుంటాం. కట్టుకున్న తర్వాత అక్కడ దేవుడి దగ్గర పెడతాం కదా తోరణాలు, అవి వంశపారంపర్యంగా మనము ఎన్నో 20వ తరం అండి, మాది 50వ తరం అండి వస్తుందండి varalakshmi vratham అని అంటారనమాట. కాబట్టి ఈ పాత తోరాలు ఈ కొత్త తోరాలని కలుపుకుంటారు చాలామంది. కాబట్టి ఈ విధంగా వీళ్ళకి ఈ మనం దీపారాధన దగ్గరికి వచ్చేసరికి ఆ రోజున బంగారపు దీపాల్లో మీరు కనుక పూజ చేస్తే మహా ఎక్కువ ఫలితం వస్తుంది. వెండి దీపాల్లో చేస్తే మీకు దానికంటే కొంచెం తక్కువ ఫలితాలు వస్తాయి. ఇత్తడి దీపాల్లో, రాగి దీపాలలో చేస్తే ఏమీ రావు. అలాగే మట్టి దీపాలలో చేస్తే ఏమి రాదు అన్నట్టు ఏదో సంథింగ్ ఏదంటే ఖరీదైనంగా బంగారం వెండితో పెట్టండి అన్నట్టు చేస్తారు. కానీ ఇక్కడ కావాల్సినదంతా తప్పు బూటకం మాటలు అవన్నీ కూడా. మహాలక్ష్మి తల్లి అంత సింప్లిసిటీ అంటే ఆమె మనకిచ్చేది మనకు వైభవాన్ని ఇస్తుంది. ఇప్పుడు ఒక తల్లి ఉంటుంది, ఆ తల్లి తను ఎలాంటి బట్టలు వేసుకున్నా కూడా తన కొడుకు కానీ తన కూతురు కానీ హుందాగా ఉండాలని చెప్పి పట్టు బట్టలు కుట్టిస్తుంది. చిన్నప్పుడు పట్టు పరికిణీలు, చిన్న వీళ్ళకి ఫ్యాన్సీ డ్రెస్సులు కుట్టించి చక్కగా వాళ్ళకి బంగారమాన్ని అలంకారం చేసుకొని మురిసిపోతూ ఉంటుంది తల్లి పాపిడిని అట్లా. కానీ ఆమె అలంకారం చేసుకోదు, మీరు గమనించండి ఇదే. అలాగే మహాలక్ష్మి అమ్మవారు కూడా వైభవాన్ని మనకు కల్పించే తల్లి ఆమె, అంతేకాని ఆమె తీసుకోదనమాట వైభవంగా. అందువల్ల మట్టి ప్రమిదలో పెట్టినటువంటి పేదవాళ్ళైనా సరే ఆ యొక్క పూజను కనుక భక్తి శ్రద్ధలు కనుక చాలా ఎక్కువగా చూపించినప్పుడు ఆ అమ్మవారి ప్రసన్నం అవుతుందన్నమాట. అంటే మనము మన ఇంట్లో కేవలం మన దగ్గర ఉన్నాయని చెప్పి ఎగ్జిబిషన్ కోసం అని చెప్పి వెండి లేకపోతే ఈ గోల్డ్ దీపాలు పెట్టడం, వాట్సాప్ ఫోటోలు తీయడం, అసలు దేవుడి పూజల మీద అసలు కాన్సన్ట్రేట్ చేస్తున్నారు అసలు? ఈ వాట్సాప్ ఫోటోలు గోలంటే మధ్యలో అసలు వాట్సాప్ ఫోటోలు తీయడము, స్టేటస్ల్లో పెట్టుకోవడము, ఇవన్నీ చేస్తే లక్ష్మీదేవి రాదమ్మా. ఎందుకంటే మీ కాన్సన్ట్రేషన్ పోతుంది. ఈ విషయాలన్నీ కూడా మనకి మా గురుగారు అయినటువంటి చాగంటి కోటేశ్వరరావు గారు అనేకమైనటువంటి సందర్భాల్లో చెప్పారు. పాపం ఆయన తన 40 సంవత్సరాల మహాప్రస్థానంలో ఆయన చెప్పుకుంటూనే వస్తున్నారు ప్రతి ఉపన్యాసంలో, ఈ బంగారపు దీపాల్లో పెడితే రాదు, మహాలక్ష్మీదేవి వెండి దీపాలు పెట్టాల్సినటువంటి అవసరం లేదు, అలాగే మట్టి దీపంలో పెట్టినా వస్తుంది. అలాగే నైవేద్యాల దగ్గరికి వచ్చేసరికి వైభవపేతంగా 9 రకాల మహానివేదన, ఈ మధ్యనే మరీ ఎక్కువైపోయినాయి అనమాట ఇవి. 9 రకాల నైవేద్యాలు పెట్టాలా, 9 రకాల పళ్ళు పెట్టాలా, 9 రకాల పుష్పాలు పెట్టాలా, 9 రకాల జాకెట్లు పెట్టాలి. ఇవన్నీ ఎగ్జిబిషన్ కోసమే, మా దగ్గర డబ్బులు ఉన్నాయని మా దగ్గర మేము చేస్తున్నామని తప్పది. మా గురువుగారు ఎప్పుడు కూడా సింపుల్గా ఉండమంటారు చాగంటి కోటేశ్వరరావు గారు. సింపుల్గా చేసుకోండి. మా నిరుపేదలు కూడా వాళ్ళకి మహాలక్ష్మి కటాక్షం వస్తుంది. వాళ్ళకి కావాల్సింది ఏమిటండి అంటే చారుమతి అనే ఆమెను కనుక మనం తీసుకుంటే మహాలక్ష్మి యొక్క వ్రతకథని వారు ఎంత రమ్యంగా ఎంత మనోహరంగా వారు వర్ణిస్తారనమాట. చారుమతి అంటే చట్ అంటే మంచి, గొప్ప, మతి అంటే మనస్సు, అంటే మంచి మనస్సు ఉన్నటువంటి ఆమెని చారుమతి అని అంటారు. మరి అటువంటి చారుమతి ఆవిడ ఒక పేద భక్తురాలన్నమాట. ఆమెకు పాపం ఆమెకి తెలిసిందల్లా ఏమీ లేదు, ప్రపంచ జ్ఞానం లేదు, ఏ గేటెడ్ కమ్యూనిటీలో లేదు ఆమె. ఆమె ఒక పూరి గుడిసెలో పూరి ఇంట్లో ఉంది. తనకు తెలిసిందల్లా ఒకటే అనమాట. ఏమిటంటే తను భర్తని సేవించుకోవడం, భర్త మాటను జవదాటకుండా ఉండడం. ఇప్పుడు మనం చాలామందిని చూడండి, భర్తల్ని ఇప్పుడు మనం ఇప్పుడున్నటువంటి జనరేషన్స్ని భర్తను పేరు పెట్టి పిలవడము, నువ్వు అని పిలవడము, పిలుచుకోవచ్చు తప్పులేదు. కానీ మరి మీరు ఆమె అసలు మీ అమ్మగారు వాళ్ళ కాలంలో, మీ అమ్మమ్మగారు వాళ్ళ కాలంలో వాళ్ళు ఎలా ఉండేవారు? భర్తకి చాలా గౌరవాన్ని ఇచ్చేవారు. మీరు పిలిస్తే పిలిచారు, మళ్ళీ ముందు ఒకలాగా వెనకాల ఒకలాగా. ప్రతి భార్య కూడా ఇంచుమించు వీళ్ళు మీ భర్త మీ మాట విన్నప్పుడు ఆయన్ని విమర్శిస్తూ ఉంటారు, వీడు వాడు వీడు అని. మాకు అంతా తెలుసు కదా, మేము చూస్తూ ఉంటాం మా స్టూడెంట్స్ వాళ్ళని. కాబట్టి ఇక్కడ చారుమతి అనే ఆమెకు మంచి మనసుండి పతి సేవ, అలా ఆయన ఏది చెప్తే అది వినేదనమాట, అంతే, that's all. ఆమె పాతివ్రత్య దీక్ష అంటే అంతే. అలాగే అరుంధతి వశిష్ఠుడు, అరుంధతి పరమ పతివ్రత, ఆమెకు తెలిసిందల్లా మహాపతివ్రత. అరుంధతి చేసిందల్లా ఈ యొక్క భర్త మాట వినడం. అనసూయ అత్రి మహర్షులు వాళ్ళని కూడా తీసుకోండి. అనసూయమ్మకి తెలిసింది పాతివ్రత్య దీక్షతోనే ఆమె సూర్యుడిని అటు నుంచి ఇటు రాకుండా ఈ అరుంధతి అమ్మవారు, అనసూయ అమ్మవారు, సావిత్రులు వీళ్ళంతా చేశారు. అంటే ఈ పతివ్రత శిరోమణులంతా కూడా ఏంటంటే వాళ్ళు భర్తల మాటలు విన్నారు, భర్తకు ఎదురు చెప్పాలి, డైవర్స్ నోటీసులు ఇవ్వలేదు, కొట్లాటలు లేవు. కాబట్టి అటువంటి ఆమె పట్ల మహాలక్ష్మి తల్లికి ఒక రోజున కరుణ వస్తుంది. కరుణ వచ్చి ఏం చేస్తుంది, చక్కగా ఈ యొక్క కళలోకి వచ్చి ఈ యొక్క శ్రావణ మాసం శుక్లపక్షంలో వచ్చేటటువంటి పౌర్ణమి నాటి ముందు వచ్చేటటువంటి శుక్రవారం నాడు నువ్వు నా వ్రతాన్ని చేసుకో, నువ్వు అడిగినవన్నీ కూడా నేను ఇస్తాను అని అభయమిస్తుంది. అప్పుడు చారుమతి ఏం చేస్తుంది, ఇది లేచి తన భర్తకు చెప్తుంది. చూసారా, పాతివ్రత్య లక్షణం అది. తన భర్తకు చెప్పగానే ఆయన ఏం చేస్తాడు, సరే అయితే చేసుకో అని చెప్తాడు. చేసుకోమని చెప్పేసి ఇన్విటేషన్ కార్డులన్నీ ప్రింట్ చేసేసి అందరికీ పిలుస్తారు కదా మీరు, అలాగే పాపం బొట్టు పట్టుకుని వెళ్ళి అందరికీ చెప్పింది తన ఫ్రెండ్స్ అందరికీ కూడా. తన ఫ్రెండ్స్ ఒక నలుగురు వస్తారనమాట. వీళ్ళంతా కూడా వచ్చిన తర్వాత ఏంటంటే మహాలక్ష్మి అమ్మవారు ఇలాగా రమ్మందంట, చేయమందంట వ్రతం చేస్తే మనకు కూడా ఏమైనా ఆమె వస్తే డబ్బులు వస్తే మనకు కూడా పంచుతారు కదా, ఆ విధంగా పాపం వాళ్ళు మన ఫ్రెండే కదా అని చెప్పేసి అందరూ కొబ్బరికాయ పువ్వులు పట్టుకుని వెళ్తారు. ఇప్పుడు మీరు అందరూ వరలక్ష్మి వ్రతం చేస్తుంటే వస్తారు కదా, అట్లా వచ్చినప్పుడు అక్కడ వరలక్ష్మీదేవి యొక్క వ్రతం అయిపోగానే మొదట కథ చదివింది. చదవగానే ఆ చారుమతికి ఏమైంది, 9 తోరణాలు కట్టుకుంది, వ్రతం చేసింది. మహాలక్ష్మి వైభవాన్ని మహిమని ఆ తర్వాత వినేసరికి ఫస్ట్ ఏమైంది, వాళ్ళ గల్లును ఆమె గజ్జలు, కాళ్ళకి గజ్జలు వచ్చేసినాయి. వచ్చేసి బంగారపు గాజులు వచ్చేసినాయి, ఒంటి మీద ఆభరణాలు. కథలో ఒక్కొక్క చాప్టర్ చదివేసరికి మొత్తం మీద ఒక్కొక్క హారతి ఇచ్చేసరికి ఇలా వచ్చేసరికి మొత్తం రెండోది అయ్యేసరికి ఇల్లంతా కూడా బంగారంగా అయిపోయింది. వచ్చిన వాళ్ళకంతా కూడా రథాల మీద ఆమె గుర్రాల బండి మీద చక్కగా తీసుకెళ్ళి దింపుతుంది. వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ, వచ్చిన వాళ్ళందరికీ అంత ఐశ్వర్యంతో మహాలక్ష్మి అమ్మవారు ఆశీర్వదించింది. అందువల్లనే మా గురువుగారు అయినటువంటి చాగంటి కోటేశ్వరరావు గారు ఏం చెప్తారంటే, ఓం చంచలాయై నమః. లక్ష్మీదేవి నిలబడాలి అంటే ముందు భార్యాభర్తలిద్దరూ కూడా కీచులాడుకోకూడదు. ఎప్పుడైతే భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయో అటువంటి ఇంట్లో నేను ఉండను అని చెప్పి లక్ష్మీదేవి వెళ్ళిపోతుందంట. వెళ్ళిపోయి అందువల్ల చంచలాయ నమః. కరెన్సీ అంటే ఏంటండి? కరెన్సీ అంటే మనం ఫ్లో అవ్వడం, పైసలు ఫ్లో అవ్వడం. కాబట్టి ఇక్కడ ఈరోజు మన చేతిలో లూజర్ అండ్ the gainer. ఈరోజు మన చేతిలో ఉన్నటువంటి 100 రూపాయలు రేపొద్దున్న అవతల వాడి చేతికి వెళుతుంది, కరెంట్ ఫ్లో అవుతుంది. దాన్నే మహాలక్ష్మి అన్నారు. లక్ష్మీదేవి అంటే క్రియాశక్తి. అందువలన చాలామంది ముఖ్యంగా ఈ యొక్క నేను మహాలక్ష్మి పూజ చేస్తున్నానండి, మహాలక్ష్మి వ్రతం చేస్తున్నానండి, గురువుగారు నేను చాలా అప్పుల్లో ఉన్నానండి అని చెప్పేసి వాళ్ళు నాకు పరిష్కార మార్గం ఏమైనా చెప్పండి, రెమెడీస్ ఏమైనా చెప్పండి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. మా గురువుగారు ఇప్పుడు మేము గురువుల దగ్గర మేము చాగంటి కోటేశ్వరరావు గారు, మరి గరికపాటి నరసింహారావు గారు, వద్దిపర్తి పద్మాకర్రావు గారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు, వీళ్ళంతా కూడా మా గురువులే, పాత తరం గురువులు. పురాణమంట రాధాకృష్ణమూర్తి గారి దగ్గరికి వీళ్ళంతా కూడా వేద బ్రహ్మ వేద సామ్రాట్ రేమళ్ళ సూర్యప్రకాష్ శాస్త్రి శిష్యుడిని నేను. కాబట్టి వీళ్ళంతా కూడా భారతీతీర్థ స్వాముల వారు శృంగేరి మఠానికి వచ్చినప్పుడు, రాజమండ్రికి వచ్చినప్పుడు వీళ్ళంతా కూడా కాకినాడ వీళ్ళంతా వచ్చినప్పుడు చక్కగా జైత్రయాత్రలో వీళ్ళంతా పాల్గొంటూ ఉంటారు ఎప్పుడు కూడా. సో అప్పటి నుంచి ఇదే ప్రశ్న అనమాట భక్తులు, ఏమండి మేము ఏమైనా రెమెడీస్ ఉన్నాయండి, మేము సకల కష్టాల్లో ఉన్నామండి, చాలా బాధల్లో ఉన్నామండి అంటారు. ఈ మధ్య కాలంలో యూట్యూబ్ ప్రపంచం విజృంభించిన తర్వాత అప్పుడు మనకి ఈ రెమెడీస్ అనేటటువంటి వచ్చేసినాయి అనమాట. దానివల్ల ప్రతి సమస్యకి పాపం వాళ్ళకి ఏమీ రెమెడీస్ చెప్పేవారు కాదు. కాబట్టి చక్కగా మనం మనస్ఫూర్తిగా పూజించడము, భక్తితో అమ్మవారిని హారతిచ్చుకొని ఆ యొక్క శ్రద్ధగా చేసుకున్నప్పుడు మహాలక్ష్మీదేవి ఎంత కరుణిస్తుందంటే అపారంగా కరుణిస్తుంది. చంచలాయే నమః అన్నారు. అందులో జాగ్రత్తగా కనుక ఉండకుండా కీచులాడుకుంటూ ఉంటే అమ్మవారు వదిలి వెళ్ళిపోతుంది. మరి అమ్మవారు తిరుచానూరు వెళ్ళిపోలేదా? మహాలక్ష్మి అలివేలు మంగమ్మ తల్లి కొల్హాపూర్ వెళ్ళిపోలేదా వైకుంఠం నుంచి డైరెక్ట్గా? ఇవన్నీ కూడా గురువుగారు చెప్పిన పద్ధతుల్లో మీరు చేసుకోండి. వరలక్ష్మి వ్రతాన్ని బ్రహ్మాండంగా మీకు ఆ మహాలక్ష్మి తల్లి యొక్క కరుణా కటాక్షాలు లభిస్తాయి.